హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకి February 10 నుంచి మార్చి 10వ తేదీ వరకు మాఘమాసం. ఈ మాఘమాసంలో మనము ఏ నియమాలు పాటించాలి, పూజలు ఎలా చేసుకోవాలి, ఎలా మనం పూజలు చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది, పరిహారాలు ఏమిటి, అవన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలా మంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మాఘము అంటే పాపాలను నశింపచేసేది అని అర్థం. పాపాలను నశింపచేసేటటువంటి శక్తి ఉన్న ఈ మాఘమాసానికి అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే ఆ భగవంతుని అనుగ్రహం పొందుతామో తెలుసుకుందాం. February 10 నుంచి మాఘమాసం ప్రారంభమై మార్చి 10న ముగుస్తుంది. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత, ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేయాలి, ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అవన్నీ కూడా మనము తెలుసుకోవాలి. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్యనది స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలు కడిగేమని ఆ దేవుడిని స్మరించుకోవడం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉందో మాఘమాసంలో స్నానానికి కూడా అంత ప్రాముఖ్యత ఉందని పండితులు చెబుతున్నారు. ఈ మాఘమాసంలో నదుల్లో గాని, చెరువుల్లో గాని, బావుల వద్ద గాని స్నానం చేస్తే చాలా మంచిది. నదుల్లో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా నది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానమాచరిస్తే చాలా మంచిది. మాఘమాసంలో రోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా ఆ దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే ఆ శివుని అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ మాసంలో ప్రతిరోజు కూడా మనం దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ముఖ్యంగా మనం మాఘమాసంలో ఆ దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు కూడా సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పూలతో పూజ చేస్తే చాలా మంచిది ఈ మాఘమాసంలో.
మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా విష్ణు సహస్ర పారాయణం చేయాలి. ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్ర నామాన్ని పారాయణం చేస్తారో వారికి ఆ విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతాయని శాస్త్రాలు సూచిస్తున్నాయి. శివుడికి కార్తీక మాసం అంటే ఎంత ఇష్టమో మాఘమాసం అంటే కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివ పూజకు విశిష్ట స్థానం ఉంది. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో శివుడికి ప్రీతికరమైన వెలగ పండును నైవేద్యంగా సమర్పిస్తే ఆ శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. నందివర్ధన పూలతో శివుడికి పూజ చేస్తే మీ జీవితంలో సుఖం, శాంతి, ప్రశాంతత లభిస్తుంది. ఎవరైతే స్వయంగా పెంచిన చెట్ల పూలతో భక్తి శ్రద్ధలతో ఈ మాసంలో దేవుడిని పూజిస్తారో వారికి సకల సంపదలు చేకూరుతాయని పండితులు అంటున్నారు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన ఆ తులసి మాతను పూజించడం వల్ల సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరొత్తులను వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి ఆ తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక ఉంటే తీరాలంటే శుక్రవారం రోజు లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్షను నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మీ కోరికలనేవి వెంటనే నెరవేరుతాయి. ఇంకా ఈ మాఘమాసంలోనే వసంత పంచమి రోజు గనక ఆ చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించిన రోజు కాబట్టి, అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచారానికి బయలుదేరుతాడట. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది.
ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఈ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసిన పాపాలన్నీ నాశనమయ్యి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయట. ఆ మంత్రం ఏమిటంటే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్థోషణాయ చ ప్రాతః స్నానం కరోమ్యధ్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడికి ఖచ్చితంగా అర్ఘ్యం సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు కనీసం ఆదివారం ఒక్కరోజైనా సరే ఆ సూర్యునికి అర్ఘ్యం సమర్పించాలి. అలాగే ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాసంలో నువ్వులు దానం చేస్తారో వారికి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను నింపి దాన్ని గనక బ్రాహ్మణులకు దానం చేస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుందట. ఈ మాఘమాసంలో ముల్లంగి దుంపను అస్సలు తినకూడదు. ఈ మాసంలో నవ్వులలో పంచదారను కలిపి తింటే నువ్వులలో ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఈ మాఘమాసంలో వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు. పూర్వం ఒక గంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మ వల్ల తన ముఖం వికారంగా ఉండేది. ఆ గంధర్వుడు భృగు మహర్షి దగ్గరకు వచ్చి తన బాధంతా చెప్పుకున్నాడు. ఆ గంధర్వుడి వ్యధను గమనించిన ఆ మహర్షి మాఘమాసంలో గంగానదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలన్నీ నశిస్తాయని చెబుతాడు. వెంటనే ఆ గంధర్వుడు సతీ సమేతంగా వెళ్ళి మాఘస్నానం చేశాడట. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలన్నీ పోయి తన ముఖం అందంగా తయారైందట. మాఘమాసంలో ముఖ్యంగా ఆ శివుడిని ఈ విష్ణువుని కానీ పూజిస్తే చాలా మంచిది. ఈ మాఘమాసంలో నెల రోజులు కూడా నియమ నిష్ఠలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పద్మపురాణంలో ఉత్తరఖండంలో పేర్కొనబడింది. కాబట్టి ఆ శివ భగవానుడు విష్ణుమూర్తి అనుగ్రహం మనందరికీ కూడా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.